హాయ్ అండి. పాల మీగడతోని నెయ్యి తీస్తాం కదండి, ఆ గోదావరితోని గులాబ్ జాములు చేసుకుందాము. చాలా బాగుంటాయి. మనకి ఎలా ఉంటుందంటే కోవా గులాబ్ జామున్ లాగా అనిపిస్తాయి, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ గోదావరిలో అప్పుడప్పుడు నేను షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని తింటూ ఉంటాము. కానీ ఈరోజు చేయాలనిపించింది కాబట్టి చేస్తున్నాను. లేదు అనుకుంటే మీరు అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చండి, ఉప్పు కారం వేసుకొని బాగుంటుంది. ఇలా ఈ గోదావరిలోని నెయ్యికి నెయ్యి వచ్చింది. చక్కటి గులాబ్ జామున్ కూడా స్వీట్ ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. రెండు కప్పులు మైదా, హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోరు, ఒక చిటికెడు సాల్టు, ఒక చిటికెడంతా వంట సోడా. ఆ పిండిలో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు మైదా వేసుకోవడం ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా పాలు కాసి చల్ల చేసుకున్న పాలు వేసి ఇలా చపాతీ ముద్దలా పిసుక్కోవాలి. కొంచెం మెత్తగానే ఉండాలి. సైడ్ పెట్టేసుకొని షుగర్ సిరప్ కోసం మూడు కప్పులు షుగర్ వేసుకుంటున్నాను. రెండు కప్పుల వరకు వాటరు. చిక్కగా మనకి కొంచెం జిగురు వస్తే సరిపోతుంది, చేతికి ఇట్లా స్టిక్కీగా అంటితే సరిపోతుంది. నాలుగు యాలక్కాయలు వేసుకొని ఇప్పుడైతే ఇది బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ మనం పిండిలో కలిపాము కలిసేటట్టు, మళ్ళీ ఇప్పుడు కూడా బాగా మొత్తం గోదావరి అంతా కూడా ఈ పిండిలో కలిసేటట్టు కలుపుకొని స్మూత్గా అయిన తర్వాత ఇలా ఉండలు చుట్టుకొని ఆయిల్ వేడవకముందే మనం వేసుకొని స్టవ్ ఎప్పుడు మీడియంలో పెట్టే వేపుకోవాలి. ఎందుకంటే హైలో పెట్టినా లేదు, చూసినారా స్టిక్కీగా అయిపోయింది. సైడ్ పెట్టేసుకుందాము, మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ఇలా ఈ ఆయిల్ కూడా పట్టించుకునేదేనండి, గానుగ నుంచి తెచ్చుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా, చక్కగా మనకి గోరువెచ్చగా ఉండేటప్పుడు వేసుకుంటే అవి మెల్లమెల్లగా పైకి వచ్చేస్తాయి. అలా ఉల్టా ఉల్టా మెల్లగా ఒక స్పూన్తో వేసుకుంటే బెటర్ అండి. అవి చాలా లావుగా ఉబ్బిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా ఉన్నాయి కానీ నేను కొద్ది కొద్దిగా వేయవలసింది, కొన్ని అయితే సైడ్కి తీసి మళ్ళీ వేపాను. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చాక ఆ వేడి వేడి పాకంలోనే వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుందండి, చక్కగా తినేయచ్చు. ఇలా మూత పెట్టి నేను ఎంబడే చూపిస్తున్నాను, కానీ పాకం అనేది లోపటి వరకు వెళ్ళింది. ఎందుకంటే లైట్గా క్రాక్ లాగా ఉండి మనకి జ్యూస్ అంతా కూడా వెళ్ళి చాలా టేస్ట్గా ఉంది. కోవా గులాబ్ జాములు తిన్నట్టే ఉందండి. కోవాతో చేస్తే ఎలా ఉంటుందో అలా టేస్ట్ అయితే అదిరిపోయింది. స్వీట్ తినేవాళ్ళు ఇష్టంగా ఇష్టపడతారు. హాయ్ అండి, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. పుట్ట దగ్గరికి పోయి పాలు పోసి అయితే వచ్చేసాము. ఇగోండి బీరకాయ కర్రీ చేసుకుందాము. కొద్దిగా పెరుగు, టమాటో, ఎండు కొబ్బరి, నువ్వులు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. చేదు ఉన్నది లేనిది బీరకాయ ఇట్లా నోట్లో పెట్టి చూసుకోవాలి. తోలంతా పీల్ చేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని మీరు ఏ షేప్లో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే కొర్రలు వండాను, దానిపైకి చపాతీ అయినా బాగుంటుంది, రైస్ అయినా బాగుంటుంది. ఇలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక అల్లం ముక్క, ఎండు కొబ్బరి, నువ్వులు ఒక మూడు స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటే గ్రేవీని బట్టి మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ నువ్వులు యాడ్ చేసుకోవాలి, తక్కువ కావాలంటే తక్కువ నువ్వులు వేసుకోవాలి. ఒక రెండు టమాటాలు రెండు స్పూన్ల వరకు పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్ది కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా పసుపు, ఇప్పుడు తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా వేసేసి మనకి శనగపప్పు ఒక మూడు స్పూన్ల వరకు శనగపప్పు కడిగి నానబెట్టుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. శనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసి వండినట్లయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఒక మూడు స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టి అది వేసుకున్నాను. కొద్దిగా రాలుప్పు. మనకి బీరకాయలు ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఇలా కొద్ది కరివేపాకు వేసి మనం రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకుందాము. ఈలోపు కొద్ది కారం పొడి, నేను గరం మసాలా అనేది వేయట్లేదు, ఎందుకంటే మనకి దీంట్లోనే జీలకర్ర ధనియాలు వేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. కొద్దిగా మిక్సీ జారి కడిగి ఆ వాటర్ యాడ్ చేశాను. బాగా కలిపేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవడమే. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది నాగుల చవితి అంటే పుట్ల పాలు పోసి అక్కడ పటాకీలు కూడా కాలుస్తారండి పల్లెటూరులో. లాస్ట్లో ఇలా కొత్తిమీర అయితే వేసుకోండి. చాలామందికి చెవు నొప్పి, చెవులో చీమ అనేది కారుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు పుట్టలో పాలు పోసి దండం పెట్టుకుంటే తగ్గుద్దండి. చాలామంది ఇది మూఢనమ్మకం అని అనుకోవచ్చు, కానీ చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళందరూ కూడా చెవు నొప్పి ఉంటే చాలు పుట్ట దగ్గర తీసుకెళ్ళి పుట్ట మట్టి అనేది బొట్టు పెట్టి పాలు పోపించేవాళ్ళు.